ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితను కాక నీ హృదయంలో ఉంచుకొని వాక్యానుసారంగా జీవించినప్పుడు పరలోక రాజ్యానికి వెళ్ళే మాటలు. గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మదేవుడు పరిశుద్ధులు ఎలా ఉండాలి, పరిశుద్ధ జీవితం ఎలా జీవించాలి, దేవునికి ఇష్టానుసారంగా ఎలా ఉండాలి అన్నది దేవుని వాక్యము ద్వారా నేర్పాడు. ఈ రోజున పరిశుద్ధాత్మదేవుడు మనతో మాట్లాడుతుంది ఏంటంటే, లూకా సువార్త 3వ అధ్యాయము 7వ వచనము ద్వారా కొన్ని మాటలు మనతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే, అతడు తన చేత బాప్తీసం పొంది వచ్చిన జనమును చూచి, సర్ప సంతానమా, రాబోవు ఉగ్రత తప్పించుటకు మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు అన్నాడు. ఇక్కడ యోహాను బాప్తీసం ఇచ్చే యోహాను గారి గురించి దేవుడు ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు తేట తెల్ల చేయబోతున్నాడు. ఇక్కడ బాప్తీసం ఇచ్చే యోహాను గురించి ఎందుకు దేవుడు మాట్లాడుతున్నాడంటే, రాబోయే ఉగ్రత, రాబోయే ఉగ్రత అనగా దేవుని ఉగ్రత రాబోతుంది. ఏమంటున్నాడు? దేవుని ఉగ్రత రాబోతుంది కాబట్టి మీరు సిద్ధము చేయటానికి ఎవరిని పంపించాడు? యోహాను గారిని పంపించాడు. ఆ రోజున యోహాను గారు వచ్చారు కాబట్టి ఉగ్రత గురించి మొట్టమొదట చెప్పింది ఎవరంటే కొత్త నిబంధనలోకి వచ్చేసరికి యోహాను గారే. ఎవరు? యోహాను గారితోనే దేవుడు ఎందుకు చెప్పించాడంటే ఆయన స్వరంగా వాడుకున్నాడు యోహాను. ఏమనుకున్నాడు అసలు? యోహానును ఎలిజబెత్ అమ్మ ఆమె గర్భంలో ఉన్నప్పుడు, ఏంటి, ఎలిజబెత్ అమ్మ ఆమె గర్భంలో ఉన్నప్పుడు ఎప్పుడైతే మరియమ్మ తల్లి ఎలిజబెత్ అమ్మ దగ్గరికి వచ్చినప్పుడు, అప్పుడు దేవుడు నాకు ఒక దూత కనిపించి ఆ దూత ద్వారా నాకు పరిశుద్ధాత్మ వల్ల నేను గర్భాన్ని పొందుకుంటున్నాను అని దేవుడు చెప్పాడు అని ఎలిజబెత్ అమ్మ అన్నప్పుడు, ఆయన యొక్క ఎవరో ఎలిజబెత్ గారి యొక్క గర్భంలో ఉన్న యోహాను గంతులు వేశాడంట. అర్థమవుతుందా? యోహాను గారు ఏం చేశారు? గంతులు వేశాడంట, ఆనందంతో సంతోషపడిపోయాడంట. అంటే దేవుడు అంటే అంత మక్కువ యోహాను గారు.
ఎక్కడ? గర్భంలోనే దేవుని మాట వినగానే సంతోషపడిపోయాడు. అందుకే దేవుడు పుట్టక మునిపే యోహాను గారు ఏం చేశాడంటే దేవుని యొక్క రాజ్యము గురించి, దేవుడు రాబోతున్నాడు, ఉగ్రత రాబోతుంది, మనమందరము చనిపోబోతున్నాం, నరకంలో పడబోతున్నాం అని ముందుగా ప్రకటన చేసింది ఎవరంటే యోహాను గారు. అయితే ఈ రోజున యోహాను గారి గురించి చెప్పట్లేదు, కానీ ఇక్కడ కొన్ని విషయాలు ఏమని చెప్తున్నాడంటే, అతడు తన చేత బాప్తీసం పొందిన జనములను చూచి సర్ప సంతానమా అన్నాడు. ఎందుకన్నాడు ఆ మాట? సర్ప సంతానమా అని ఎందుకన్నాడు? దేవుని పిల్లలైన మనము పాము పిల్లలమా? కాదు కదా. దేవుడు మనం సృష్టించుకున్నాడు. ఎవరు సృష్టించారు? ప్రభు అయిన యేసుక్రీస్తు తన అరచేతిలో చెక్కుకొని తల్లి గర్భాన్ని వేసి మనం సృష్టించుకున్నాడు ఆయన. కానీ ఎందుకు ఈ మాట సర్ప సంతానమా అన్న మాట ఎందుకు అన్నాడంటే, సర్పము దేనికి సూచన అంటే సాతానుకు సూచన. సర్పము అనగా సర్ప సంతానము అనగా దేవుని పిల్లలు కాదు వీళ్ళు, సాతాను పిల్లలు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే విచ్చలవిడితనంగా వ్యాపారాలు చేస్తున్నారు, దొంగతనాలు చేస్తున్నారు, వ్యభిచారం చేస్తున్నారు. దేవుని మాట వినని ఇశ్రాయేలు ప్రజల వలె ఇక్కడ ఉన్నారు. ఎవరున్నారు ఇక్కడ?
ఉన్నారు.
ఆ ప్రాంతము ఏంటంటే తేబరి కేసరు ఏలబడి 10వ సంవత్సరములో అక్కడ ఎక్కడంటే జరిగింది యేసయ్య పుట్టుక స్థలములో జరిగింది, బెత్లెహేము. ఎక్కడ?
బెత్లెహేము.
కేసరు ఉన్న ప్రాంతంలో జరుగుతుంది ఇది. ఏం జరుగుతుందంటే విపరీతమైన వ్యాపారం, దేవుని మందిరాన్ని పాడు చేస్తున్నారు, దేవుని ఆరాధించాలని స్థలాన్ని పాడు చేస్తున్నారు. ఎక్కడ పరిసయ్యులైతే ఏకంగా మోసకరమైన బోధలు చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? మోసకరమైన బాధలు. ఈ రోజున టాపిక్ అంటే మోసం చేసే వాళ్ళు ఎలా ఉంటారన్నది ఈ వాక్యంలో ఉంటుంది. ఏమని ఉంటుందంటే అక్కడ ఏం చెప్పబడుతున్నాడు చూద్దాం. మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. అబ్రహాము మాకు తండ్రి అని మీరు అనుకునిచున్నారు, మొదలు పెట్టుకోవద్దు. దేవుడు ఈ రాళ్ల వల్ల అబ్రహాము పిల్లలు పుట్టగలరని మీతో చెప్పుచున్నాను. ఇక్కడ యోహాను గారి దగ్గరికి చాలా మంది వచ్చి రక్షణ పొందుకుంటున్నారు, బాప్తీసం పొందుకుంటున్నారు. ఇక్కడ ఆపటానికి కొందరు వచ్చారు. ఎవరు వచ్చారు? ఇక్కడ ఆపడానికి కొందరు పరిసయ్యులు వచ్చి, మేము అబ్రహాము కుమారులము కదా. ఏమంటున్నారు? మేము అబ్రహాము కుమారులం కదా, మేము అబ్రహాము కుమారులయ్యుండి మేము ఎందుకు బాప్తీసం పొందాలి? అబ్రహాము దేవుడు వాగ్దానం ఇచ్చాడు కదా. అప్పుడు అక్కడ అన్న యోహాన్ గారు ఏమంటున్నారంటే, అబ్రహాం ఎవరు?
అబ్రహాము నీతిమంతుడా? అబ్రహాము ఎవరు? నేను అబ్రహాము సంతానము అది ఇది అంటున్నావు. దేవుడు రాళ్లతో సైతము మనుషులను తయారు చేయగలడు, పరిశుద్ధులను తయారు చేయగలడు. నువ్వు అబ్రహాము సంతానం అని విర్రవీగుతున్నావేమో ఈ రోజున. దేవుని వాక్యం సెలవిస్తుంది, నేను దేవుడు నాకు తెలుసు కదా, నేను దేవుని మందిరానికి వెళ్తున్నాను కదా, నాకెందుకు బాప్తీసం? ఇక్కడ ఏం చేస్తున్నారు? బాప్తీసం ఇచ్చే వాళ్ళని ఆటంకపరిచే వాళ్ళు ఎక్కువయ్యారు. ఆ జన సమూహంలో ఎవరు దూరారు? ఇక్కడ సాతాను సమూహం దూరింది. రక్షణ తీసుకోకూడదు, ఎవరైనా రక్షణ పొందుకున్నారంటే నరకం నుండి తప్పించబడతారని తెలుసు కాబట్టి ఈ రోజున వాక్యములో వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఏం చెప్తున్నాడంటే ఈ రోజు కూడా అదే బోధ జరుగుతుంది. రక్షణ తీసుకోకూడదు, బాప్తీసం అన్నది తీసుకోకూడదు. ఈ మధ్య కొత్త కొత్త మందిరాలు తయారైనాయి, తప్పుడు బోధ అదంతా. దేవుడే చెప్తున్నాడు. యేసు ప్రభు వారి ఆ తర్వాత ఎవరు వచ్చారు? కింద వచనంలో చూద్దాం. యోహాను నేను నీళ్లతో మీకు బాప్తీసం ఇచ్చుచున్నాను అన్న తర్వాత ఎవరు వచ్చారు అక్కడికి? యేసు ప్రభు వారు వచ్చి ఏం చేశారు అక్కడ? యేసు ప్రభు వారు వచ్చి బాప్తీసం పొందుకున్నారు. అక్కడన్న మనుషులను ఆటంకపరిచే వాళ్ళు ఎక్కువయ్యారు అక్కడ. మనం అందరూ అబ్రహాము సంతానము కదా, మనం ఎందుకు బాప్తీసం తీసుకోవాలి? మనం దేవుని మందిరానికి వెళ్తున్నాము, దేవుని మందిరంలో కానుకలు వేస్తున్నాము, దేవుని మందిరంలో ప్రార్థనలు చేస్తున్నాము, అది చేస్తున్నాము, ఇది చేస్తున్నాము, మనకు అవసరం లేదు బాప్తీసం, లేనిపోని అన్నీ చెప్తున్నాడు యోహాను అని మార్చేస్తుంటే అక్కడ ఏమంటున్నాడు? అక్కడ దేవుడే వచ్చాడు. అక్కడ యోహాను చెప్తున్న సమయం యేసు ప్రభు వారు వచ్చి నాకు బాప్తీసం ఇమ్మన్నాడు. అంటే దేవుడే బాప్తీసం తీసుకోమంటే ఈ రోజున తప్పుడు బోధలు ఎక్కువైపోయింది. అందుకే చాలా మంది భయపడిపోతున్నారు బాప్తీసం అంటే. నీళ్ళల్లో మునగమంటే, దేవుని యేసు ప్రభు వారి నామంలో బాప్తీసం పొందుకోమంటే భయపడిపోతున్నారు. ఎందుకు? ఈరోజు చాలా మంది ఏం చేస్తున్నారంటే, అయ్యా నేను బాప్తీసం పొందుకుని, ఇప్పుడు బాప్తీసం ఎందుకు నీకు? నీ పిల్లలు ఏమైనా పెద్ద అయ్యారా? ఇంకా పెళ్ళిళ్ళే కాలేదు, ఎందుకు నీ బాప్తీసం పొందుకోవటం అని ఆటంకపరిచే వాళ్ళు ఎక్కువైపోయారు. ఈ మధ్య మందిరాల్లో ఆటంకపరిచే వాళ్ళు ఎక్కువైపోయారు, బయట ఆటంకపరిచే ఎక్కువైపోయారు. ఏమైనా కుటుంబంలో అయ్యా నేను రక్షణ పొందుకుంటానయ్యా, రక్షణ పొందుకొని నువ్వు నీతిగా జీవించగలవా? పరిశుద్ధంగా ఉండగలవా? బూతులు మాట్లాడగలవా? అది ఇది లేనిపోని ఆలోచనలు కలగజేస్తున్నారు. అందుకే ఈరోజు దేవుడు చెప్తున్నాడు, రక్షణ పొందుకోముందు. యేసు ప్రభు వారే రక్షణ తీసుకున్నారు. నీకేమొచ్చింది?
ఆయన వెంబడిస్తున్న నువ్వెందుకు రక్షణ పొందుకోవాలా? అయ్యా నేను పెద్ద అయినప్పుడు, నేను ముసల్దాన్ అయినప్పుడు దేవుడు ఒప్పుకోడు. సమయం లేదు, రక్షణ తీసుకో. ఎవరి మాట వినొద్దు. మనుషులు అసలు నిన్ను మోసం చేసే వాళ్ళే మనుషులు. ఈరోజు చాలామంది ఏమైపోతున్నారంటే మనుషులు మాట వింటున్నారు. అయ్యో మా అక్క చెప్పింది అయ్యా నేను బాప్తీసం పొందుకోను, మా ఆయన చెప్పాడయ్యా నేను ఇప్పుడే తీసుకోనయ్యా. మరి ఎందుకు వెళ్తున్నావు నువ్వు మందిరానికి? వెళ్ళటం మానే. దేవుని వాక్యంలో ఏం సెలవిస్తుంది? రొట్టె ద్రాక్షారసం తీసుకోకపోతే నువ్వు పరలోక రాజ్యానికి రావని దేవుడు చెప్తున్నాడు. నువ్వు రొట్టె ద్రాక్షారసం తీసుకోవట్లేదంటే కారణం నువ్వు రక్షణ పొందుకోవాలా. నువ్వు రక్షణ పొందుకోలేదు కాబట్టి అప్పుడు దాకా దేవుని మందిరంలో అందరూ ఉన్నప్పుడు నువ్వు వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? ప్రభు బల్లలో పాలిభాగస్తులు అవుతుంటే నువ్వేమో అయ్యో నేను కూడా తీసుకుంటే బాగుండు అనుకుంటున్నావు కానీ తీసుకోలేకపోతున్నావు. ఈరోజు దేవుడికి నచ్చట్లేదు అది. దైవజనులు చెప్తా ఉంటాడు, ఆయన వాక్యం నోటి ద్వారా దేవుడు మాట్లాడు, అయ్యా రొట్టె ద్రాక్ష రసం మిగిలిపోయింది అంటే, మిగిలిపోయిందంటే నువ్వు విడవబడుతున్నావు, గుర్తుపెట్టుకో. ఎవరి మాట వినొద్దు ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు వాక్యం వింటున్న, యూట్యూబ్లో వాక్యం వింటున్న బిడ్డలారా, మీకు దేవుడు చెప్తున్నాడు, నీతిమంతుడు ఒక్కడు లేడు, ఒక్కడే నీతిమంతుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప పరలోకానికి ఎవ్వరు వెళ్ళరు అంటున్నాడు. యేసు ప్రభు వారు మార్గంలో నడిచినప్పుడు యేసయ్య ఏం చేశాడో నువ్వు కూడా అదే చేయాలి. ఈరోజు నేను చాలా మంది ఏం చేస్తున్నారంటే రక్షణ వద్దు, బాప్తీసం వద్దు, నీళ్ళ బాప్తీసం అవసరమా, జెండాల కింద బాప్తీసాలంట. ఇవన్నీ తప్పుడు బోధలు కాదు. వాక్యమైతే వాళ్ళ మందిరాల్లో అయితే బాగానే చెప్తున్నారు, కానీ ఏం ప్రయోజనం లేదు. ఆనాడు మోషే కూడా ఇశ్రాయేలు ప్రజలను నడిపించాడు, నడిపించాడు, నడిపించాడు. ఒక్క క్షణంలోనే ఏం పోగొట్టుకున్నాడు? కానా దేశానికి వెళ్ళాల్సిన మోషే ఒక్క క్షణంలోనే పోగొట్టుకున్నాడు, ఒక్క మాటతోనే పోగొట్టుకున్నాడు. అలాగే నువ్వు కూడా రక్షణ కోల్పోతున్నావు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బాప్తీసం పొందుకోమని దేవుడు చెప్తుంటే అవసరం లేదు, అవసరం లేదు అని చాలామంది మభ్య పెడుతున్నారు. వాళ్ళ మాట విని నువ్వు మభ్యపడద్దు. నిన్ను పుట్టించింది వాళ్ళ కాదు, నీ సమస్యలు తీసేది ఎవరో కాదు, దేవుడు. నువ్వు దేవుని మాట విను, వాక్యాన్ని పట్టుకొని ఒక్కసారి ఆలోచించే, యేసయ్య కంటే నువ్వు గొప్పవాడవా? యేసయ్యే ఏమంటున్నాడు? రక్షణ నేను తీసుకుంటాకొచ్చాడు.
ఇక్కడ మిగతా వాళ్ళు ఏమంటున్నారు? ఆటంకపరిచే, మేము పరిసయ్యులం, దేవుని పరిచర్య చేసేవాళ్ళం, దేవుడి మందిరంలో ఉంటున్నాం, దేవుని వాక్యాన్ని చెప్పేవాళ్ళం, మాకెందుకు రక్షణ, మాకెందుకు, మేము ఎందుకు తీసుకోవాలని ఆ రక్షణను వద్దంటున్నారు. ఏమంటున్నాడు అక్కడ? ఉగ్రత. పై వచనంలో ఏమన్నాడు? సర్ప సంతానమా, రాబో ఉగ్రత తప్పించుటకు నీకు బుద్ధి చెప్పేవాడెవడు? నువ్వు సర్పాని మాట వింటున్నావు, సైతాను మాట వింటున్నావు, నీకు బుద్ధి చెప్పేవాడు లేడు. వాళ్ళ మాట వినరు. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడు? హెచ్చరిస్తున్నాడు ఈరోజు వాక్యము ద్వారా. ప్రియ దేవుని బిడ్డ, ఎవరైతే రక్షణ తీసుకుంటలేదో, యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఎవరైతే రక్షణ తీసుకుంటలేదో వాళ్ళ జీవితం నాశనం కాబోతుంది, వాళ్ళ పరిస్థితులు నాశనం కాబోతున్నాయి. అగ్ని ఆరుదు పురుగు చావని స్థలానికి వాళ్ళ బాట వేస్తున్నారంతే. నువ్వు మనుషుల మాట వినొద్దు. నీకున్న అప్పుడప్పుడు వచ్చి నిన్ను ఓదార్చే వాళ్ళ మాట కాదు నువ్వు వినాల్సింది. నిన్ను నిత్యము కాపాడే దేవుని మాట విను. ఆయన మాట మాత్రమే ఆయన చెప్తుంది చేయి. యేసు ప్రభు వారే రక్షణ తీసుకుంటే ఈ మధ్య సేవకులు ఏమయ్యారంటే అవసరం లేదు, దేవుని రక్షణ అవసరం లేదు, బాప్తీసం అవసరం లేదు. మరొక మాట ఏం చెప్తున్నారంటే, ఆ రోజున కుడి పక్కన దొంగ రక్షణ తీసుకున్నాడా? కుడి పక్కన దొంగ రక్షణ తీసుకోలేదా? అప్పుడు సమయం లేదు ఆ దొంగకి, అది గుర్తు పెట్టుకోలేదు ఎవరు. ఆ సమయంలో చనిపోయే సమయం అది. ఎటు అటు ఇటు వాళ్ళకి చేతులకు ఏమేశారు? సేళ్ళు వేశారు. వాళ్ళ యొక్క పాదాలు కట్టివేసి మరణము దగ్గర ఉన్నారు. మరణములో ఉన్నప్పుడు దేవుణ్ణి తెలుసుకున్నాడు ఆయన. అందుకే ఏమన్నాడు? నీవు నాతో కూడా పరదేశిలో ఉన్నావని దేవుడు చెప్తున్నాడు. అంటే సమయం లేదు, కానీ నీకు సమయం ఉన్నా తీసుకుంటలేదు. అతనికి పాప సమయం లేదు, ప్రాణం పోయే సమయం అది. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే తన పశ్చాత్తాపడ్డాడు కాబట్టి క్షమించాడు. కానీ ఈ మధ్య ఏమవుతుందంటే, ఆ సిలువ కుడి పక్కన దొంగ తీసుకోలేదు కదా, మేమెందుకు తీసుకోవాలి? తప్పుడు బోధ, దేవుడికి నచ్చట్లేదు. నీకు సమయం ఉంది, నీకు సమయం ఉంది కనుక దేవుడు ఈ రాత్రి చెప్తున్నాడు, రక్షణ పొందుకో, రక్షణ తీసుకో. అన్నిటికన్నా విలువైనది ఏంటో తెలుసా? రక్షణ. ఆనాడు నోవాహు కాలంలో 8 మందే రక్షించబడ్డారు ఓడలోకి. మిగతా వాళ్ళు ఎందుకు వెళ్ళలేదు?
వినలేదు కాబట్టి. ఈరోజు దేవుడి వాక్యము ద్వారా దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, విను, రక్షణ పొందుకో. దేవుని మాటని నిర్లక్ష్యము చేయొద్దు, బాప్తీసం పొందుకో. ఈ రోజున వాక్యంలో క్లియర్ కట్గా దేవుడు చెప్తున్నాడు, సుంకరులు బాప్తీసము పొంది వచ్చిన బోధకుడా మేమేమి చేయవలన అతను అడగగా, ఏం చేస్తున్నారు అక్కడ? సుంకర్లు. సుంకర్లు అంటే ఎవరు? వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు, భయంకరమైన పాపాలు చేసేవాళ్ళు, వ్యభిచారం చేసేవాళ్ళు. వీరందరూ ఏమంటారంటే తక్కువగా, వాళ్ళు తక్కువగా చూసే వాళ్ళందరూ రక్షణ పొందుకున్నారు. కానీ ధనవంతులు, బాగా డబ్బు గలవారు మాత్రం అక్కడ రాలేకపోయారు. పేదవాళ్ళు వచ్చి మాత్రం ఏం చేశారు? రక్షణ పొందుకున్నారు. యేసయ్య అందుకే యేసయ్య ఏమంటాడంటే, నేను పేదవాళ్ళను కనికరించి పెంట కుప్పల్లో లేవనెత్తడానికి వచ్చానన్నాడు. ధనవంతులను కాదు నేను తీసుకెళ్లాల్సింది. ఆయన ఏమంటున్నాడు? పేదవాళ్ళని తీసుకురావడానికి వచ్చాడంట. ఎందుకో దేవుని మాట వాళ్ళే వింటున్నారు. ఈరోజు ధనం ఉందని ఇష్టానుసారంగా జీవిస్తూ నేను ఎందుకు వెళ్ళాలి మందిరానికి, ఎందుకు నేను ఉపవాసం ఉండాలి, ఎందుకు ప్రార్థన చేయాలి అన్న వాళ్ళు ఒకరోజు ఏమైపోతారంటే నాశనం అయిపోతున్నారు. దేవుని వాక్యం సెలవిస్తుంది ఇక్కడ, ఒంటే సూది బెజ్జలు ఒంటేనే దూరిద్దంట, కానీ ధనవంతుడు దూరలేడంట. పరలోక రాజ్యం అట్టుగా ఉంటుందంట. అందుకే దేవుని వాక్యంలో సెలవిస్తుంది, ధనవంతుడు కాదు దేవుడు కావాల్సింది, విరిగి నలిగిన హృదయము కలిగిన వాడు, పేదవాడే కావాలి దేవుడు. ఆయన యందు నడక నడిచింది ఎవరంటే యేసు ప్రభు వారి తర్వాత బాప్తీసం పొందుకున్న స్థలములో ఎవరున్నారంటే ఈ 12 మంది శిష్యులు ఉన్నారు. ఈ 12 మంది శిష్యులే కాక అందరూ పేతురు, ఆంద్రేయ, మిగతా వాళ్ళందరూ, ఫిలిప్, అక్కడున్న 70 యోహాను గారి శిష్యులు అందరూ రక్షణ పొందుకుంటున్నారు. కానీ ఇక్కడ మిగతా వాళ్ళు ఎవరు పొందుకోలేదు తెలుసా? దేవుని పరిచర్య చేస్తున్న పరిచారికులు మాకెందుకు బాప్తీసం? ఈ రోజున ఆటంకపరిచే వాళ్ళు ఎక్కువైపోయారు. మాట వినొద్దమ్మా ప్రియ దేవుని బిడ్డ, దేవుడు చెప్తున్నాడు వినొద్దు, నా మాట విను. వాళ్ళ మనుషుల మాట వింటున్నా నువ్వు. నా తండ్రి ఇప్పుడే తీసుకోవద్దన్నాడని, నా తల్లి, నా అన్నదమ్ములు, నా బంధువులు, నా మిత్రులు, శత్రువులు ఇప్పుడే తీసుకోవద్దు అంటున్నారని వాళ్ళని వీళ్ళని నువ్వు ఆటంకం చేసుకోవద్దు. వాళ్ళ కాదు నిన్ను పోషించింది, వాళ్ళ కాదు తల్లి గర్భాన వేసింది, వాళ్ళ నిత్యము నిన్ను కాపాడే దేవుడు మాత్రమే నిన్ను కాపాడతాడు. వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి నీకు సలహాలు ఇచ్చి వెళ్తారు, అంతేకాని దేవుడు నిరంతరము కంటికి కునుకు లేకుండా నిత్యము రాత్రి పగలు నిన్ను కాపాడుతున్న దేవుని మాట వింటావా? అప్పుడప్పుడు వచ్చే చుట్టాల మాట వింటావా నువ్వు?
దేవుని
ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని మాటలు ఇంతగా దేవుడు హెచ్చరిస్తున్నా నువ్వు సరి చేసుకోకపోతే, దేవుని వాక్యం పదే పదే ఆయన హెచ్చరిస్తున్నా నువ్వు సరి చేసుకోకపోతే నాశనం అయిపోతావు అంటున్నాడు దేవుడు. ఈరోజు నీ బ్రతుకు మార్చుకో. దేవుడు చెప్తున్నాడు, రక్షణ పొందుకో, ఎవరి మాట వినొద్దు. ముందు దేవుడు చేసింది నువ్వు చేయి, ఆ తర్వాత ఏం చేయాలన్నది దేవుడే నేర్పుతాడు. ఈ రోజున రొట్టె ద్రాక్ష రసాలు మిగిలిపోతున్నాయి. దేవుని పని చేయవలసిన వాళ్ళు తక్కువ అయిపోతున్నారు. దేవుని మందిరానికి వెళ్ళాల్సిన వాళ్ళు నాశనం అయిపోతున్నారు. ఎన్నో కుటుంబాలు అల్లకల్లోలమైపోతున్నాయి. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుడు, మారిపో, మార్పు పొందు. ఎందుకంటే దేవుని వెతుకువారు మీ ప్రాణములు తెప్పరిల్లుగాక అంటున్నాడు అక్కడ కీర్తనాకారుడు. దేవుని వెతుకే వారికి దేవుడు ఏం చేస్తున్నాడు? జీవాహారాన్ని ఇస్తున్నాడు. పరలోకములో నిత్య జీవం అనే స్థలానికి పంపాలని చూస్తున్నాడు. నువ్వు దేవుని మార్గంలో నడుస్తున్న నీవు, దేవుని వాక్యం వింటున్న నీవు ఎందుకు ఇలా తయారవుతున్నావు? కారణం ఏంటో తెలుసా? నీ మనసు దేవుని దగ్గర లేదు, మనుషుల దగ్గర ఉంది. వాళ్ళు చూస్తున్నారు, వీళ్ళు చూస్తున్నారు, ఎవరు చూస్తే నీకేంటి? నిన్ను చూసేది ఎవరంటే దేవుడు. ఆకాశము నుండి నిన్ను చూస్తున్న దేవుడు, ఆయన వైపు నువ్వు చూడు. ఈరోజు దేవుని వాక్యము నీ హృదయం గాయం తగలొచ్చు, కానీ దేవుడు చెప్తుంది ఒక్కటే, రక్షణ తీసుకో, సమయం ఉంది నీకు. ఈ రాత్రి నీకు సమయం ఇచ్చాడు దేవుని, రక్షణ కోల్పోవద్దు. తర్వాత అగ్ని ఆరదు, పురుగు చావల స్థలంలోకి వెళ్ళి ఏడవలసిన, పొల్లు కొరికే స్థలంలోకి వెళ్ళి ఏడవలసిన రోజు రాబోతుంది. గడియలు సమీపించబోతున్నాయి. అందుకే దేవుడు ఈ రోజున హెచ్చరిస్తున్నాడు, మారిపో, సరి చేసుకో, మారు మనసు. ఇక్కడ ఏమని చెప్తున్నాడు? అంతటా అతడు వచ్చి పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమే బాప్తీసం పొందని యొర్దాను నది ప్రదేశమంతా ప్రకటించని. ఏం చేస్తున్నాడు యోహాను? మారు మనసు, మారిపోమంటున్నాడు. ఎవరి మాట వినకు, రక్షణ ఎంత లేటు చేయొద్దు నువ్వు. దైవజనులు చెప్తున్నారు, అయ్యా తీసుకో అన్నప్పుడు నువ్వు నిర్లక్ష్యము చేయొద్దు. నేను యవ్వనస్తున్నయ్యా, నేను పెళ్ళైన తర్వాత చేసుకుంటా. యవ్వనస్తులు ఈ మధ్య ఎంతోమంది ఫోటోలు అయిపోతున్నారు. ఏ సమయంలో ఏం జరుగుతుందో తెలియదు, ఎప్పుడు మనం చనిపోతామో కూడా తెలియదు. అందుకే దేవుడు చెప్తున్నాడు, ఈ రాత్రే మారిపో, రక్షణ తీసుకో. నాకు ఒక సందర్భం జరిగింది, నాదో సాక్ష్యం ఉంది. మాకు ఒక నాయనమ్మ ఉండేది. ఆ నాయనమ్మ ఒక రోజున బాగా మందు తాగుతూ అలవాటు చేసుకుంది. అయితే ఆమె ఏం చేసిందంటే మందుకు అలవాటు పడిపోయింది. అడిపోయి అక్కడక్కడ అడుక్కోవడం, తాగటం, పడిపోవటం. ఇది ఒక రోజు నేను చెప్పాను, అమ్మా ఎందుకమ్మా ఇలా తాగుతున్నావు, అందరూ చీ అన్నారు. వాళ్ళ పిల్లలు అసహించుకుంటున్నారు, వాళ్ళ పిల్లలు అసహించుకుంటున్నారు.
అమ్మా ఎందుకమ్మా ఇలా ఉంటున్నావు, దేవుని రక్షణ పొందుకో, గడియలు సమీపించబోతున్నాయి అంటే, యేసయ్య గురించి ఏం తెలుసు నీకు, నాకు నీకన్నా ముందే తెలుసు అని చెప్పింది. కాదమ్మా, దేవుడు నీ శరీరం అనే దేవుడు ఎక్కడుంటాడని నేను అడిగాను. దేవుడు ఎక్కడుంటాడు? మందిరంలో ఉంటాడు. మందిరం అంటే ఏది కాదు, నీ హృదయం అనే దేవాలయంలో ఉన్నాడు. నీ దేవుడికి నువ్వు మందు పోపిస్తున్నావు, అయ్యి పోపిస్తున్నావు, అయ్యి తాగిస్తున్నావు, అయ్యి తాగిస్తున్నావు. దేవుడు ఎలా ఊరుకుంటాడు? నీ శరీరం అనే దేవాలయాన్ని పాడు చేస్తే దేవుడు నీ ఆలయాన్ని పాడు చేస్తానని చెప్పాడు అనే మాట, ఆ వాక్యాలు కూడా చూపించాను. చూపించిన తర్వాత ఆమె పశ్చాత్తాపడి, అయ్యా రేపు ఆదివారం నేను బాప్తీసం పొందుకుంటాను. ఎందుకమ్మా రేపు పొద్దున్నే వెళ్ళి అక్కడ మా చర్చిలో ప్రార్థన జరుగుతుంది, మేము అడుగుతాము, మా పాస్టర్ గారిని అడిగితే ఆయన ఇస్తాడు అంటే, లేదయ్యా నేను ఆదివారం వస్తాను. ఏముంది, ఆదివారం వస్తాను. ఈ శుక్రవారం రోజున ప్రార్థన రోజున రామ్మా అని ఎంత బ్రతిమలాడాను నేను, రా దేవుని రక్షణ పొందుకో, దేవుని రక్షణ పొందుకో. సరే ఆదివారం రక్షణ పొందుకుంటానని వెళ్ళినామా. సరే శనివారం అయిపోయింది. శనివారం ఆదివారం నేను ఆమె పిలుచుకొద్దామని చర్చికి తీసుకెళ్దామని వెళ్ళా. వెళ్ళే సమయానికి ఏం జరిగిందంటే ఆమె చచ్చిపోయింది. ఆ నైటే చనిపోయింది. ఎలా చనిపోయిందో మనకు తెలియదు, చనిపోయింది. అది చూసి నేను ఎంత ఏడ్చానంటే, అయ్యో రక్షణ తీసుకోవాల్సిన అమ్మ చనిపోయింది అనేసరికి. ఆదివారమే, తెల్లారుజామున ఆదివారమే చనిపోయింది. అందుకే చెప్తున్నాడు ప్రియ దేవుని బిడ్డ, సమయం ఉన్నప్పుడే సర్దుమని, ఏ సమయం ఏది జరిగిద్దో తెలియదు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, మారిపో, మార్పు పొందు, రక్షణ తీసుకో. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.